Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి మహామేఘ వాహన వంశం లేదా చేది వంశం. చేది వంశం వీటి మీద కంపల్సరీ బిట్స్ అనేది పడుతున్నాయమ్మా. చేది వంశం లేదా మహామేఘ వాహన వంశం. అయితే ప్రస్తావన వచ్చేసి మహాభారతంలో ఉందిమ్మా. ఈ చేది వంశం యొక్క ప్రస్తావన మహాభారతంలో ఉంది. ఓకే, సో స్థాపకుడు ఎవరంటే మహామేఘ వాహనుడు, మహామేఘ వాహనుడు. ఓకే, నెక్స్ట్ రాజధాని వచ్చేసి కళింగ నగరి. వీరి యొక్క రాజధాని కళింగ నగరి. వీళ్ళలో గొప్పవాడు ఎవరంటే కళింగ ఖారవేలుడు, ఖారవేలుడు అంటారు మా, కళింగ ఖారవేలుడు. నెక్స్ట్ ఈయన యొక్క బిరుదులు కళింగరాజు, మూసికాధిపతి, భిక్షురాజు. కళింగరాజు, మూసికాధిపతి, భిక్షురాజు మా. ఇతని భవనం పేరు మహావిజయ ప్రసాదం, మహావిజయ విజయ ప్రసాదం. నెక్స్ట్ ఈయన వేసిన శాసనం వచ్చేసి హాతిగుంఫ శాసనం, వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. ఉదయగిరి ఒడిస్సా మా, ఉదయగిరి కొండలో ఉంది ఒడిశా. ఇది జైన మతానికి సంబంధించింది. కళింగ ఖారవేలుడు జైన మతస్థుడు మా. నెక్స్ట్ ఇతని చేతిలో మొదటి శాతకర్ణి, తర్వాత పుష్యమిత్ర శుంగుడు ఓడిపోయారు మా. మొదటి శాతకర్ణి, శాతవాహన మొదటి శాతకర్ణి, తర్వాత పుష్యమిత్ర శుంగుడు ఓడిపోయారు. నెక్స్ట్ కళింగలో కుమారి పర్వతంపై జైన మత మందిరం నిర్మించాడమ్మా. కళింగలో కుమారి పర్వతంపై జైన మత మందిరాన్ని ఈయన నిర్మించాడు. నెక్స్ట్ పితుండ నగరాన్ని నిలరాసి గాడిదలతో దున్నించాడని గ్రీకు రచయితలు తెలిపి దానిని పిటుండ్రా అని, తర్వాత మచిలీపట్నం అని పేర్కొన్నారు. పిటుండ్రా అని, నెక్స్ట్ మచిలీపట్నం అని పేర్కొన్నారు. నెక్స్ట్ పాటలీపుత్రంపై 2 సార్లు దండయాత్ర చేసి అపార ధనం తెచ్చాడమ్మా. అలాగే ఒక జైన విగ్రహాన్ని కూడా ఈయన తెచ్చాడు కళింగ ఖారవేలుడు. ఓకే, సో ప్రతి ఒక్కరు సుభాన్ జీకే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఓకే, లైక్ చేయండి. Okay, thank you, all the best.